దుర్వాసన వచ్చేటటువంటి పండు గురించి మీరు ఎప్పుడన్నా విన్నారా? ఇదేనండి DURIAN. మన పనస జాతికి చెందిన పండు ఇది. ఇది చాలా దుర్వాసన వస్తుంది. తెలుగులో దీన్ని రాజ పనస అంటారు, ఇంగ్లీష్లో DURIAN అంటారు. ఈ DURIAN ఫ్రూట్ని పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో తీసుకెళ్ళటం నిషేధించారండి. మలేషియా, సింగపూరు, మళ్ళీ కొన్ని దేశాల్లో ఈ పండుని మనము పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అయినటువంటి ట్రైను, బస్సులు, ట్యాక్సీల్లో కూడా దీన్ని తీసుకువెళ్ళకూడదు. ఈ నిషేధం ఎందుకంటే దీని నుంచి వచ్చేటటువంటి భయంకరమైన వాసన ఇతర ప్రయాణికులకు ఇబ్బంది కలుగుతుంది. అలాగని ఈ పండు ఎవరు తినరని మటుకు అనుకోవద్దు. నేను చూశాను, చాలామంది చైనీసు చాలామంది దీన్ని చాలా ఇష్టంగా తింటారు. ఈ పండు అలవాటు అవ్వాలి మనకి. ఇది అమ్మేటటువంటి ప్రాంతానికి వెళ్ళిన దాని నుంచి వచ్చేటటువంటి దుర్వాసన భరించలేక ముక్కు మూసుకుని ఇవతలకి వచ్చేస్తాము. మన పనస పండు కమ్మగా ఎంత మంచి సువాసన వెదజల్లుతుంటుందో, ఈ DURIAN పండు అదేనండి రాజ పనస, అంత భయంకరమైన వాసన వస్తూ ఉంటుంది. కోసినప్పుడు కూడా లోపల తొనలు తొనలుగా ఉంటాయి. రేటు కూడా కొంచెం ఖరీదేనండి. ఇట్లా కట్ చేసి ఆ పండుని బాక్స్లో పెట్టి అమ్ముతూ ఉంటారు. ఇది చాలామందికి ఫేవరెట్ ఫ్రూట్ కూడానండి. ఈ ఫ్రూట్ తినేసేసి చాలా చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. నేను ఈ ఫ్రూట్ని మలేషియా, సింగపూర్లో చూడటం తటస్థించింది. మర్చిపోయానండి, ఫ్లైట్స్లో కూడా ఈ ఫుడ్ తీసుకుని వెళ్ళకూడదు. ఈ పండు ఒకసారి రుచి చూద్దామని అనుకున్నా ఆ పండు దగ్గరికి వెళ్ళేటప్పటికి దాని నుంచి వచ్చి భయంకరమైనటువంటి దుర్వాసన మనల్ని నోట్లో కూడా పెట్టుకునేవదండి. మీరు ఏమన్నా ధైర్యం చేస్తారా? ఒకసారి ట్రై చేయండి.